యోసేపు భర్త అయిన యోసేపు అంటాడు ఆమెని, అంటే అన్నాడు తను ఎవరికి తెలియకుండా తనని విడనాడాలని, అంటే విడిచిపెట్టాలని తనలో మనసులో తలంచుకున్నప్పుడు దేవుడు తనకి ప్రత్యక్షమై ఈ విధంగా తను ఏ పాపము చేయలేదు, ఆమె కన్యక, ఏ పురుషుని కూడా ఎరగదు, పరిశుద్ధ ఆత్మ వలన మరి గర్భం ధరించింది, ఆయన లోక రక్షకుడు అని తనకు తెలిసినప్పుడు అలా ఈ విషయము తూర్పు జ్ఞానులు వచ్చి తన గర్భం యేసు ప్రభువు పుట్టినప్పుడు తూర్పు జ్ఞానులు వచ్చి మరి యేసు ప్రభువుని చూడాలి అని వాళ్ళ జ్ఞానం చేత, జ్ఞానులు అని అందించబడింది, జ్ఞానం చేత పలానా కాలంలో పలానా స్థలంలో పలానా ఊరిలో ఇట్లా మన కోసం రక్షకుడు పుడతాడు, ఆయన మనము చూడాలని వారు వచ్చినప్పుడు ఆ దేశపు రాజులకు కూడా తెలియదు, కానీ ఆ దేశానికి వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు వారిని కలుస్తారు. మరి అక్కడికి వెళ్ళి యేసు ప్రభుని చూచి మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు అయితే మళ్ళీ ప్రత్యక్షమే, దేవదూత ప్రత్యక్షమే, మీరు ఆ దారి వెళ్ళకండి వారిని అయితే వేరే దారిన మరి ఆ దేశ ప్రజలకు తెలియకుండా పంపిస్తాడు. చాలా కష్ట పరిస్థితుల్లో మరి తల్లిదండ్రులు కూడా యేసు ప్రభుని పెంచుతారు. అదే అదేవిధంగా తను పెరిగే వయసులో ఏనాడు కూడా దేవుడు వారికి అవమానకరంగాని ఏనాడు కూడా వారికి అసహ్యం పుట్టించే విధంగా ఉండలేదు. కానీ దేవుని చిత్తాన్ని నెరవేర్చుటకు వచ్చాడని తను తెలుసుకొని మరి దేవుని ప్రేమను పొందుతూ అనేకులకు దేవుని ప్రేమ పంచుతూ మరి తన తల్లిదండ్రులను సన్మానిస్తూ తన తల్లిదండ్రులకు మరి పేరుని తెస్తూ ఆ విషయాన్ని వారు కొనసాగించారు. అయితే ఒక ప్రతి ఏటా యేసు ప్రభువు మరి ఆయన తల్లిదండ్రులైనటువంటి మరియా యోసేపు వారు యెరూషలేమునికి ప్రార్థన మందిరానికి వెళ్ళి వచ్చాడు. ప్రతి ఏటా వెళ్ళి వచ్చేటప్పుడు ఒకసారి పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడు ఏమైందంటే తను అందరూ వెళ్ళి వస్తుంటే అందరు జనాలు వస్తున్నారు కదా, వస్తుంటారు ఎక్కడో చోట ఒక చోట ఉంటాడు అని వాళ్ళ తల్లిదండ్రులు ముందుకు వెళ్ళిపోయినారు. తల్లిదండ్రులు ముందుకు వెళ్ళిపోయాక యేసు ప్రభు అక్కడే దేవాలయంలో ఉంటాడు. అది మరుసటి రోజు గ్రహించి తల్లిదండ్రులు, తల్లి యొక్క ప్రేమ ఏంటంటే పిల్లలు ఎక్కడున్నా బాగుండాలి, నా ఎంత ప్రేమ ఉంటుందంటే ఒకరోజు ఒక క్షణం కనిపించకపోతే పలానా చోటు ఉన్నాడంటే ఉన్నిలే ఉంటాడు అనుకుంటారు. ఒకరోజు కనిపించకపోయేసరికి మరలా తిరిగి యెరూషలేం ప్రాంతానికి వెళ్ళి దేవాలయానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి తన పిల్లగాన్ని చూసి, అంటే యేసుప్రభు వారిని చూసి అక్కడ మీరు నా ఎందుకు నా మా వెంట ఎందుకు రాలేదు అని అడిగినప్పుడు, ఇప్పుడు నాతో నీకు సమయం ఏంటమ్మా, నాతో పని ఏంటని తల్లితో అంటాడు. అంటే తల్లితో ఒక ప్రేమ ఉంటుంది, ఎంత సొంత కొడుకుని అది కూడా పరిశుద్ధాత్మ వలన పొందింది కాబట్టి ఎంత ప్రేమ ఉంటుందో తల్లి లేడీస్ అయినా మహిళలైనా మీకే బాగా తెలుస్తుంది. అంత ప్రేమగా పెంచుకొని తల్లిదండ్రులు కూడా సహకారిగా ఉంటూ తన జీవితాన్ని అంటే ఎదుగుతూ అందరిలో మరి దేవుని ప్రేమ పంచుతూ ఉంటాడు. తను ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో లోక పాపని మోసపోవడానికి వచ్చాడని అవన్నీ నెరవేర్చబడుతూ మరి ఆ ప్రాంతంలో దేవుడు ఈ విషయం అనడానికి ఏంటి కారణం అంటే అన్ని ప్రవచనాలు నేర్చబడి దేవుడు మరి వారి చేతికి దొరికినప్పుడు అంటే అంటే దేవుడు మొత్తం ప్రవచనం మొత్తం నెరవేర్చిన తర్వాత తనకు తానుగా లొంగిపోయి మరి ఆ ఏ ప్రవచనాలు అయితే ఉన్నాయో ఈ ఈయన సిలువ వేయబడాలి అన్న ఆ ప్రవచనాన్ని నెరవేర్చుటకు జరిగేటప్పుడు నెరవేర్చేటప్పుడు సిలువ వేయబడి మరి ఆ సా రోమన్ సామ్రాజ్యం వాళ్ళు ఆయనకి శిక్ష విధిస్తారు. అక్కడి నుంచి గొల్గొతా కొండకి తీసుకెళ్ళి మరి ఆయనని అప్పటికే ముళ్ళకి ముళ్ళ కిరీటం పెట్టి కొరడాలతో కొట్టి శరీరము దున్నబడినంతగా రక్తం కార్చు మరి తన ప్రయాణం అంతటిలో రక్తం కార్చునంతగా మరి గొల్గొతా కొండకి వెళ్ళాక సిలువ వేసాక మూడవ మాటగా ఈ మాట పలుకుతాడు. ఆ బాధలో తన తండ్రి అయిన దేవుడు ఏ బాధ్యత అయితే ఇచ్చాడో ఈ లోకంలో ఆ బాధ్యత అంతా నెరవేర్చడమే కాదు, శారీరకంగా తనకిచ్చిన తల్లిదండ్రులను కూడా జ్ఞాపకం చేసుకొని తల్లిదండ్రులను ఎవరు కూడా మరి విడిచిపోకూడదు, తల్లిదండ్రులు సన్మానించాలని ఆ ప్రవచనాన్ని ఆ వాగ్దానాన్ని కూడా నెరవేరుస్తూ దేవుడు తనకిచ్చిన ఆజ్ఞలు తల్లిదండ్రులను గౌరవించాలి, సన్మానించాలన్న ఆజ్ఞను నెరవేరుస్తూ ఆ టైంలో అక్కడున్న ఆ పరిస్థితిలో భూమికి ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడుతూ తన దగ్గర ఉన్న తన తల్లిదండ్రులు తల్లిని చూచి మరి ఆ ప్రేమను తనకి తండ్రి అయిన దేవుడు బాధ్యత ఇచ్చి నెరవేరుస్తున్నాడో భూలోకంలో కూడా తల్లి తల్లిదండ్రులకు ఇచ్చిన బాధ్యత కూడా నెరవేర్చడానికి మరి అక్కడ ఉన్న ఈ మాటను పలుకుతున్నాడు. ఒకసారి మళ్ళీ చదువుతారా? ఇరవై ఆరో వచనం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచిండుట చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను.
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని అతనితో చెప్పెను.
తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని అతనితో చెప్పెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకున్నాను. ఆ టైంలో ఇంకా అంటే చివరి క్షణంలో దేవుడు ఏవైతే ఇచ్చాడో అవన్నీ నేర్చి నెరవేర్చి ఏ ప్రవచనాలు ఆ ప్రవచనాలు పలుకుతూ చివరగా తన తల్లిని జ్ఞాపకం చేసుకుంటూ మరి ఎవరికైతే వారికి చెప్పలేదు కానీ శిష్యుడు, తన శిష్యుడు అంటే యోహానుకు మరి ఆయన పరి తన జీవిత కాలం అంతా తన మూడు సంవత్సరాలు చే మూడున్నర సంవత్సరాలు చేసిన ఆ సువార్తలో యోహాను ఉన్నాడు. ఆయనను నమ్మాడు కాబట్టి ఆ బాధ్యతను ఆ తల్లిగా బాధ్యత నెరవేర్చుటకు నిర్వర్తించుటకు తన తల్లి బాగోగులు చూసుటకు ఆ సమయంలో అక్కడ ఉన్న యోహానికి అప్పచెప్పాడు. వెంటనే యోహాను కూడా ఆమెను వెంటనే తన ఇంట చేర్చుకున్నాడు. దేవుడు తండ్రి యేసు ప్రభు శిలువలో ఉండి చివరి క్షణంలో కూడా ఈ లోకంలో తనకు అనుగ్రహించిన తల్లిని పట్ల ప్రేమ తల్లి పట్ల కూడా అంతే ప్రేమను చూస్తూ తండ్రి పరలోకమున్న తండ్రిని తనకిచ్చిన బాధ్యత నెరవేర్చు, మరి భూమి అందును తనకిచ్చిన తల్లిదండ్రుల బాధ్యత నెరవేర్చు, మరి తన ప్రేమను తన తల్లి ఎడలు కనపరిచి ఈ ఈ ప్రవ ఇక్కడ ఈ మాటను పలుకుతున్నాడు. ఇదిగో నీ కుమారుడు ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడి నుండి ఆ శిష్యుడు, అంటే తన శిష్యుడు మరి తన తల్లి భార్యను, తన తల్లి బాధ్యతను ఆ శిష్యునికి అనుగ్రహించినప్పుడు ఆ గడి నుండి ఆ శిష్యుడు కూడా ఆమెని తన ఇంట చేర్చుకున్నాడు. మనం కూడా ఈ ఈ లోకంలో బ్రతికున్నంత కాలము తల్లిదండ్రులు సన్మానిస్తూ, సన్ తల్లిదండ్రులను గౌరవిస్తూ, మరి వారిని బాగోగులు మనం చూసుకోవాలని, వారి ఎడల మన ప్రేమ కనపరచాలని, దేవుడు ఏ విధంగా అయితే నడుచుకున్నాడో ఆ విధంగా మనం కూడా నడుచుకోవాలని మరి వాక్యం తెలియజేస్తుంది. ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి మరియు సంఘ కాపరికి వందనాలు చెల్లించి సెలవు తీసుకుంటాం.
ప్రార్థన చేద్దామండి. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మీరు సిలువలో పలికిన మూడవ మాటను సహోదరుడు మాట్లాడడానికి మీరు కృపనిచ్చారు, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ కుమారులమైన మేము భౌతిక సంబంధమైన తల్లిదండ్రుల విషయంలో కూడా ఎంత బాధ్యతను నాయన మేము కలిగి ఉండాలో మీరు ఆ మాట ద్వారా మీరు తెలియచేసినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కాబట్టి నాయన మేము కూడా మీ వలె ఇదిగో మీరు మాకు అనుగ్రహించిన శరీర సంబంధమైన తల్లిదండ్రుల విషయంలో బాధ్యతను, ప్రేమను నాయన కలిగి ఉండే కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఇదిగో మాట్లాడడానికి రాజును మీరు బలపరిచి నిలబెట్టినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. అదేవిధంగా మరి నాలుగో మాట మాట్లాడడానికి మన మధ్యలో